భూషణ్ డాక్టర్ చిరంజీవి జన్మదినాన్ని పురస్కరించుకొని ఓ కళాకారుడు త్రీడీ చిత్రాన్ని గీశాడు భూషణ్ డాక్టర్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా కుప్పం కి చెందిన కళాకారుడు పురుషోత్తం తన కళతో అబ్బురపరిచాడు చిరంజీవి ఫోటోలో రామ్ చరణ్ పవన్ కళ్యాణ్ కనిపించేలాగా త్రీడీ పెయింటింగ్ వేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు ఈ చిత్రం చూసి మెగా ఫ్యాన్స్ అద్భుతంగా వేశాడు అని పురుషోత్తం ని అభినందిస్తున్నారు ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది జీవనానికి అమ్మ ఆదర్శం ఆరోగ్యానికి శ్రీ సాయి హోమియో స్పోర్ట్స్ అండ్ క్లినిక్ అనుభవం అర్హత అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ సాయి హోమియో స్పోర్ట్స్ అండ్ క్లినిక్ డయాబెటిస్ కీళ్ళ నొప్పులు సయాటిక వెన్నుముక సమస్యలు థైరాయిడ్ నిద్రలేమి మానసిక సమస్యలు ఋతు సమస్యలు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం